Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. అండ్ ఈరోజు అయితే నా పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. సండే కదా, ఈరోజు నేను సైట్కి వెళ్ళలేదు. సో ఈరోజు అయితే నేను కొబ్బరి పచ్చడి అండ్ చల్లచారు చేద్దాం అనుకుంటున్నాను. అండ్ మా సిస్టర్ అయితే కొన్ని శనగలు ఇచ్చింది నిన్న పూజవి, అవి గుగ్గిల్లా చేద్దాం అనుకుంటున్నాను. So ready to go for kitchen. ఏంటి ఈరోజు వంటలు? చల్లచారు అంటే మజ్జిగ పులుసు అంటారు, అండ్ కొబ్బరి పచ్చడి దోశల్లోకి. Welcome.
చిన్న బాండి పెట్టాను, పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసాను. ఆయిల్ కొంచెం వేడవగానే ఫస్ట్ పచ్చిమిరపకాయలు అయితే వేయిస్తాను. పచ్చిమిరపకాయలు మగ్గిన తర్వాత ఒక్కసారి కొబ్బరి ముక్కలు వేసి కొంచెం ఇట్లా కలుపుతా అనమాట. ఎందుకంటే పచ్చివాసన పోతే పచ్చడి ఇంకా టేస్టీగా ఉంటుంది, పచ్చి పచ్చిగా లేకుండా. సో కాబట్టి కొబ్బరి ముక్కలు కొంచెం వేసి లైట్గా ఒక 1 మినిట్ మాత్రమే వేయిస్తాను నేను. సో ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు వేస్తాను. సో చూడండి పచ్చిమిర్చి వేగుతున్నాయి. వెల్లిపాయ వేసుకోవచ్చండి, కానీ నేను వెల్లిపాయ అంత కొబ్బరి పచ్చళ్ళు వాడను నేను. సో జస్ట్ ఇట్లా ప్లెయిన్ అనమాట. ఇది చాలా సింపుల్గా 10 నిమిషాల్లో అయిపోయే పచ్చడి మనకి, ఇది ఎక్కువ టైం కూడా పట్టదు. చూడండి చింతపండు కూడా ఉడుకుతుంది. సో ఇలా కొంచెం వేగిన తర్వాత, ఇది పచ్చిమిర్చి కొంచెం మంచిగా వేగిన తర్వాత ఒక్కసారి కొబ్బరి ముక్కలు వేసి కలుపుతా అనమాట. సో చూడండి పచ్చిమిర్చి అయితే వేగినాయి కొంచెం. సో ఇప్పుడైతే నేను ఇందులో కొబ్బరి ముక్కలు వేసుకొని ఒకసారి మొత్తం కలుపుతాను అనమాట. కొంచెం వేగుతాయి అంతే. సో ఇప్పుడైతే నేను కొబ్బరి ముక్కలు అయితే వేసాను. సో జస్ట్ మనం ఇట్లా ఎంత ఒక 30 సెకండ్స్ లేదా 1 మినిట్ కలుపుకోవడమే, మనం మరీ ఎర్రగా అయ్యే వరకు అయితే వేయించుకోవద్దు. జస్ట్ పచ్చివాసన పోవడానికి అనమాట. పచ్చివాసన ఉంటే కొంచెం పచ్చి పచ్చిగా అనిపిస్తుంది పచ్చడి. సో అలా లేకుండా ఉండడం కోసమని నేను ఇట్లా చేస్తాను. సో ఇక్కడైతే చింతపండు మరిగింది చూసారా. ఇప్పుడు దీన్ని మనం బంద్ చేసుకోవచ్చు. సో కొబ్బరి ముక్కలు కూడా వేగుతున్నాయి. సో ఇది ఇంకా చాలండి, మనం బంద్ చేసుకోవచ్చు. ఆ వేడికే కొంచెం ఆ పచ్చివాసన కూడా పోతుందన్నమాట. సో ఇదైతే చల్లారాలి, చల్లార పెట్టుకోవాలి. సో నేనైతే ఇవాళ ఇంకా చల్లచారు చేద్దామని అనుకుంటున్నా. చల్లచారు చేసే ముందు శనగలు మా చెల్లి శుక్రవారం వాయనంవి శనగలు ఇచ్చిందనమాట. శనగలు అయితే ఫస్ట్ ఉడకబెట్టి నేను పోపు చేద్దాం అనుకుంటున్నాను, కొంచెం పాప కూడా ఇష్టంగా తింటుందని చెప్పి.
సో కుక్కర్లో శనగలు అయితే పోసాను. అండ్ వాటికి సరిపడా నీళ్లు పోసేసి కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టుకోవాలి. కొద్దిగా అంత సాల్ట్ వేసుకొని సో వాటికి సరిపడా వాటర్ అయితే వేసాను. 2 విజిల్స్ వస్తే సరిపోతుంది అనమాట దీనికి. సో ఇందులో కొంచెం సాల్ట్ వేసేసి
కొంచెం చిటికెడంత పసుపు వేసుకోవాలి. గుగ్గిళ్ళలాగా చేస్తానన్నమాట. సో 2 విజిల్స్ వస్తే అయితే సరిపోతుంది దీనికి. చిన్న స్టవ్ మీద పెడుతున్నాను. చల్లచారు మజ్జిగ పులుసు అంటారు కదా, దానికోసం అయితే నేను రెడీ చేసుకున్నాను. కొన్ని బచ్చల కూర ఆకులు, పచ్చిమిర్చి, బెండకాయ ముక్కలు అండ్ సొరకాయ ముక్కలు. సో ఇప్పుడైతే నేను ఇవి పోపు చేసుకొని ఇవి మగ్గిస్తుంటాను. తర్వాత మజ్జిగ చారు ఎలా చేయాలో నేను చూపిస్తాను. సో పోపు కోసం అయితే నేను ఇక్కడ బాండి గిన్నె పెట్టాను. గిన్నె పెట్టి కొంచెం ఆయిల్ వేసి పోపు గింజలు అవి వేస్తాను. ఆయిల్ వేసానండి. ఆయిల్ కొంచెం కాగాలి. కాగిన తర్వాత పోపు గింజలు అవి వేస్తాను నేను. సో ఈలో పచ్చడికి అయితే ఇది చల్లారిపోయింది. మనం ఇదైతే గ్రైండ్ చేసుకుందాము. సో ఇదైతే నూనె కాగిందండి. మనమైతే ఇప్పుడు పోపు వేసుకుందాము. కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు, సో కొంచెం ఆవాలు, ఒక ఎండుమిర్చి, కొంచెం మెంతిపిండి, కొంచెం ఇంగువ, కొంచెం కరివేపాకు. ఇప్పుడైతే ఇది కలుపుకోవాలి. పోపు అయితే వేగింది. అండ్ ఇందులో మనం పచ్చిమిర్చి, సొరకాయ ముక్కలు అండ్ బెండకాయ ముక్కలు వేసేయాలన్నమాట. వేసి కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, మళ్ళీ తర్వాత మనం మజ్జిగలో కలుపుకున్నప్పుడు వేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడైతే సరిపోతుంది. ఇవి కొంచెం మగ్గాలి. సో కొద్దిగా వాటర్ వేసి మూత పెట్టేసేయండి. కొద్దిగా వాటర్ వేసి మూత పెట్టేసి ఈలోపు మనం మజ్జిగ తయారు చేసుకుందాం. సరిపోతాయండి. మజ్జిగ తయారు చేసుకోవడానికి కొంచెం పుల్లటి పెరుగు తీసుకోవాలి.
పుల్లటి పెరుగు తీసుకొని దీన్ని మొత్తం మంచిగా విస్కర్ తోటి మొత్తం ఇట్లా కలుపుకోవాలి సాఫ్ట్గా అయ్యే వరకు. సాఫ్ట్గా అయింది కదా. సో ఇప్పుడైతే మనం ఇందులో శనగపిండి వేసుకోవాలి. కొంచెం శనగపిండి వేసుకొని మళ్ళీ మనం కలుపుకోవాలన్నమాట. ఒక హాఫ్ గ్లాస్ శనగపిండి వేసుకోవాలి. మొత్తం మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. చూసారు కదా, శనగపిండి అయితే ఇలా కలిసింది మొత్తము. సో ఇందులో అయితే మనం వాటర్ పోసుకోవాలి. మ్యాక్సిమం పల్చగా అయ్యే వరకు పోసుకోవాలన్నమాట. ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా అయ్యే వరకు సో వాటర్ ఇంకొన్ని పడతాయి. సో ఇందులో మళ్ళీ పసుపు, ఉప్పు, కారం వేయాలంటాం. ఇలా చేసుకోవాలన్నమాట. సో ఇదంతా ఉడికి మళ్ళీ తర్వాత దగ్గరకు వస్తుంది. శనగపిండి ఉంటుంది కదా, మంచిగా దగ్గరకు వస్తుంది అనమాట. సో ఇంకొంచెం వాటర్ వేసుకొని ఇందులో మనం పసుపు, ఉప్పు వేసుకోవాలి. సో ఇందులో అయితే మనం ఇప్పుడు పసుపు, ఉప్పు సరిపడినంత అండ్ కారం. ఇందాక మనం ముక్కల్లో వేసాం కదండి ఉప్పు, తర్వాత చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. కారం కొంచెం. సో ఇప్పుడు ఇదంతా కూడా ఇలా మనం మిక్స్ చేయాలి, కలిసిపోయేలాగా మిక్స్ చేయాలి. సో ఇది మజ్జిగ పులుసుకి రెడీ అండి. ఇది శనగపిండి, ఉప్పు, కారం, పసుపు వేసి ఇట్లా రెడీగా పెట్టుకున్న తర్వాత మనం ఇది ఆల్రెడీ మనం మగ్గిస్తున్నాం కదా, ఇందులో ఏం చేయాలంటే మనం కడిగి పెట్టుకున్న బచ్చల కూర ఆకులు అయితే వేయాలి. సో ఇవి కొంచెం మగ్గుతాయి అన్నమాట ఇందులో. సో ఒకసారి కలుపుకొని, ఇది నా స్టైల్ మజ్జిగ పులుసు అండి. ఇంకా చాలామంది మజ్జిగ పులుసు చాలా రకాలుగా చేస్తారు. ఇందులో ములక్కాళ్ళు వేసుకోవచ్చు, ఇంకా చాలా కూరగాయలు కూడా వేస్తారనమాట. సో నేను ఇంతవరకు నాకు అవైలబుల్ ఉన్నాయి వేసాను. సో ఇప్పుడు ఇది మగ్గుతుంది కదా, మనం ఈ మజ్జిగ పులుసు రెడీ చేసుకున్నది మనం అందులో వేసేయాలన్నమాట మొత్తం. సో ఇలా ఒకసారి కలిపేసుకొని సో మొత్తం అయితే మనం ఇందులో పోసేయాలి. చూడండి ఎంత చిక్కగా వచ్చింది. ఇది ఇంకా ఉడికి బాగా చిక్కగా అవుతుందన్నమాట. ఇంకొన్ని వాటర్ కూడా మనం వేసుకోవచ్చు. చూసారా, కలర్ఫుల్గా ఉంది. సో ఇది మజ్జిగ పులుసు టెక్స్చర్. ఇది బాగా ఉడకాలన్నమాట. సో ఇలా సిమ్లో పెట్టి దీన్ని ఇలా వదిలేయాలి, మంచిగా ఉడుకుతుంది. సో మధ్యలో పొంగుతుంది అనమాట. పొంగకుండా మనము ఈ గరిటెని ఇలా పెట్టుంచాలి. గరిటెని పెడితే ఏంటంటే పొంగి బయటికి రాదనమాట ఎప్పుడైనా సరే. ఇప్పుడైతే నేను కొబ్బరి పచ్చడి అయితే గ్రైండ్ చేస్తున్నాను. ఫస్ట్ పసుపు ఉప్పు వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలన్నమాట. పసుపు, ఉప్పు.
సో ఫస్ట్ అయితే ఇప్పుడు ఇది మనం గ్రైండ్ చేసుకోవాలి.
సో చూడండి, ఇప్పుడు ఇలా సగం గ్రైండ్ అయిన తర్వాత మనం ఈ చింతపండు పులుసు ఉడకబెట్టింది ఏదైతే ఉందో అది ఇందులో మొత్తం వేసేసుకోవాలి. వేసి ఇప్పుడు మనం ఇదంతా కూడా గ్రైండ్ చేసుకోవాలన్నమాట మెత్తగా. ఇప్పుడు మెత్తగా మంచిగా వస్తుంది. సో చూడండి, కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయింది. సో దీన్ని మనం పోపేసుకోవాలి. సో కొబ్బరి పచ్చడి చూడండి ఎంత మంచిగా వచ్చిందో. ఇప్పుడైతే నేను ఇంకా దీన్ని పోపేయాలి. సో మళ్ళీ బాండి వెలిగించి కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఇంగువ, కొంచెం కరివేపాకు, సో పోపు అయితే రెడీ అండి. సో పోపు అయితే వేగింది. నేను పోపు ఇందులో వేస్తున్నాను అనమాట పచ్చడిలో. సో చూడండి, మజ్జిగ చారు అయితే మంచిగా ఇలా ఉడుకుతుంది చక్కగా. అండ్ ఇక్కడేమో గుగ్గిళ్ళు అయితే వేగుతున్నాయి. మా పాప కోసం చేశాను అనమాట ఇవి. చేసి దోశలు విత్ కొబ్బరి పచ్చడి. కొబ్బరి పచ్చడి అయింది. అండ్ చల్లచారు కూడా అయిపోయింది. చూడండి ఎంత చిక్కగా ఉంటుందో చల్లచారు, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. మా శ్రీతజాకు చాలా ఇష్టం ఇది. మీరు 3 పూట్ల పోసినా కూడా చక్కగా తింటుంది, అంత ఇష్టం చల్లచారు అంటే. ఇంకా మీరు ఎన్నెన్ని రకాలుగా చేస్తారు మజ్జిగ పులుసు, మజ్జిగ చారు, నా కామెంట్ బాక్స్లో పెట్టండి. మా పాపకైతే గుగ్గిళ్ళు కూడా రెడీ. తింటా అంటే మధ్యలో స్నాక్స్ లాగా తింటుంది. నాకు ఫోన్ వస్తే నేను వెళ్ళాల్సి ఉంటుంది అనమాట ఈరోజు కూడా. సో గుగ్గిళ్ళు కూడా రెడీ.